నెల్లూరు నగరంలోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ నేడు త్రివర్ణ శోభితమైంది. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో వేడుకలు అట్టహాసంగా జరిగాయి. జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు పలువురు జిల్లా స్థాయి ప్రముఖులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లాలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. స్థానిక పోలీస్ పెరేడ్ గ్రౌండ్ లో జరిగిన ఈ వేడుకలకు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కలెక్టర్ కు జిల్లా ఎస్పీ డాక్టర్ అజిత వేజెండ్ల సాదర స్వాగతం పలికారు. అనంతరం కలెక్టర్ హిమాంశు శుక్లా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీస్ దళాల నుంచి గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మరియు ఎస్పీ గారు కలిసి శాంతికి చిహ్నమైన కపోతాలను గాలిలోకి ఎగురవేశారు. ఈ వేడుకల్లో నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్ తో పాటు పలువురు ప్రముఖులు, జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు. గణతంత్ర దినోత్సవ స్ఫూర్తిని చాటుతూ నిర్వహించిన వివిధ ప్రదర్శనలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. జిల్లా అభివృద్ధికి కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి కలెక్టర్ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. పోలీస్ బలగాల కవాతు మరియు సాంస్కృతిక కార్యక్రమాలతో పెరేడ్ గ్రౌండ్ పరిసరాల్లో సందడి నెలకొంది.
మనమంతా గణతంత్ర దినోత్సవంను జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు నెల్లూరు జిల్లాలో సాధించిన వివిధ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమ ప్రగతిని మీ ముందు ఉంచుతున్నాను. దేశానికి వే రైతే వెనుముక, మన అందరికీ అన్నం పెట్టే అన్నదాత. అటువంటి రైతులకి కష్టాల్లో ఉన్నారని తెలుసుకొని వారిని ఆదుకోవడానికి ప్రభుత్వం అన్ని విధాలుగా ముందు అడుగు వేస్తుంది. అందులో భాగంగా రబీ సీజన్లో నాలుగు లక్ష యాభై ఒకటి వందల నాలుగు వందల డెబ్బై ఎకరాల సాధారణ విస్తీర్ణం కాగా మూడు లక్షల పద్నాలుగు వేల ఎకరాల్లో వరి పంట, మిగిలిన విస్తీర్ణంలో ఇతర పంటలు సాగు చేయడం జరిగింది. సదరు పంటలను ఈ పంట యాప్ ద్వారా నమోదు చేయడం జరుగుతుంది. రైతు సేవ కేంద్ర ద్వారా ఆరు పాయింట్ ముప్పై తొమ్మిది కోట్ల సబ్సిడీతో పన్నెండు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది క్వింటాల్ నాణ్యమైన వివిధ రకాల.